శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
తమిళనాడులో pazhamudircholai అనే పేరు గల శక్తివంతమైన సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం ఒకటి ఉంది. విశేషంగా సంతానం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వైవాహిక జీవితంలో సమస్య ఉన్న వాళ్ళు ఇక్కడికి వెళ్తే మంచి జరుగుద్ది అని చెప్పి ఒక భావన ఉంది. షట్షణ్ముఖ యాత్రలో భాగంగా మీరు కూడా ఈ దేవాలయాన్ని సందర్శించబోతున్నారు, అక్కడ కళ్యాణం జరిపించబోతున్నారు. సో ఎవరైతే ఈ క్షేత్రాన్ని దర్శించి అక్కడ కళ్యాణం చేయించుకుంటారో ఎలాంటి ఫలితాలు ఉంటాయి గురుగారు వాళ్ళకి?
ఓం సుబ్రహ్మణ్యాయ నమః. జూలై 16వ తారీఖు బుధవారం రోజున ఈ pazhamudircholai అనేటువంటి క్షేత్రంలో మనము 5వ కళ్యాణాన్ని చేస్తున్నాం. ఇది చాలా విశేషమైనటువంటి మహిమాన్వితమైనటువంటి క్షేత్రం. ఇక్కడ వల్లీ దేవసేనా సమేతముగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఏకమకర తోరణంలో మనం దర్శించవచ్చు. ఇది చోళకాలంలో ప్రతిష్ఠించబడినటువంటి దేవాలయం. చోళులు నిర్మించారు. వాళ్ళు చాలా సుప్రసిద్ధముగా ఈ యొక్క దేవాలయం గురించి తెలుసుకుని, స్వామి యొక్క మహాత్యాన్ని తెలుసుకుని ద్రవిడ సాంప్రదాయంలో ఈ దేవాలయం మొత్తం కూడా ఉంటుంది. చోళులు ఇక్కడ నిత్యము కూడా ఆరాధన చేసేవాళ్ళు. మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా విగ్రహాలు ఉన్నప్పటికీ మొట్టమొదటిగా వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రతిష్టాపన ఈ భూమండలంలో ఎక్కడైనా జరిగింది అంటే అది పళముదిర్చోళైలోనే జరిగింది. అక్కడ తర్వాతే ఇంకా ఎక్కడైనా సరే కాపీ రైటింగ్స్ వచ్చాయి. అక్కడ ఓకే ఇలా ఉంటారు స్వామివారు ఒక భార్యాభర్తలతో సహా అని మనం విజువల్స్లో మనకు తెలియదు కదా. ఆ విజువల్ అక్కడ ఫస్ట్ యూజ్ అయింది. అక్కడ చాలా విశేషమైనటువంటి ఆరాధనలని చేస్తూ ఉంటారు. ఈ pazhamudircholai అనేటువంటిది దాని యొక్క భావన తమిళ్లో ఏమిట్రా అంటే ఇది పండ్ల తోట అనేటువంటి ఒక పదం. చుట్టూ పండ్లే ఉంటాయి. నీ కడుపున కాయ కాసిందా, పండయిందా అంటూ ఉంటారు కదా. అందుకని ఇక్కడ ఫలాపేక్షకి, ఫలసిద్ధికి, ఫలము పొందటానికి ఏదైనా ఒక క్షేత్రం కావాలి కదా. ఏమంటే నాకు ఒక పండుని ప్రసాదం ఇవ్వయ్యా అంటాం కదా. ఏం పండు కావాలి? నా కడుపున ఒక పండు ఇవ్వు, నాకు ఒక కాయ ఇవ్వు అనేదో కొడతాము కదా మనం. ఆ పండు అంటే సంతానము అనేటువంటి ఒక పండు ఈ pazhamudircholaiలో పూజ ద్వారా లభిస్తుంది అని అత్యంత ప్రగాఢ విశ్వాసం.
మధురైలో పూర్వం మీనాక్షి దేవాలయం నుంచి చాలామంది అమ్మవారి దగ్గర సన్నిధానంలో పెళ్లి చేసుకున్నాక ఈ తిరుప్పాకుండ్రము pazhamudircholai, ఇది కూడా మధురైకి ఒక 30-40 కిలోమీటర్ల సరౌండింగ్స్లో ఉంటుంది. మంచి మంచి ప్రదేశం. ఇంకా ఈ క్షేత్రాలన్నీ కూడా అభివృద్ధి చెందాయి. కాకపోతే ఇక్కడికి మనం వెళ్ళటం ద్వారా మనకి ఒక అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. శుభంకరి సేవా సమితి కూడా ఏదో వెళ్ళింది అంటే వెళ్ళింది, టకటకా కళ్యాణం చేసింది, సర్దేసింది, వచ్చింది. అక్కడ ఒక రాత్రి నిద్ర చేయాలి. ఆ క్షేత్రములో మనం నిద్ర, ఈ శరీరంతో మనం చేయగలిగిన పనే అది. నువ్వు ఇంతకన్నా మించి ఈ శరీరాన్ని తీసుకెళ్ళి లాడ్జిలో పడుకోబెడతా, లేకపోతే ఎక్కడైనా పడుకో, కానీ ఈ శరీరంతో నువ్వు కుదిరితే దేవాలయాలకి వెళ్ళాలి, క్షేత్రాలకి వెళ్ళాలి, అక్కడ దర్శించాలి, అక్కడ నిద్రించాలి. ఈ నోటితో అనవసరమైనవన్నీ మాట్లాడుతున్నాం కదా, అవసరమైనటువంటి నామస్మరణ చేయాలి. ఈ కళ్ళతో అనవసరమైనవన్నీ చూస్తున్నాం, భగవంతుణ్ణి చూడాలి, ఆ ప్రకృతిని చూడాలి. ఇప్పటికీ కూడా ఆ pazhamudircholai అనేటువంటి గ్రామం చుట్టూ కూడా అనేక అనేక పళ్ళు ఉంటాయి. అప్పుడప్పుడు స్వామివారికి మనకి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో ఒక విశేషత ఉంది. పండ్లతో, ఖర్జూర రసముతో, అరటిపండు గుజ్జుతో, అలాగే మిగతా పళ్ళతో స్వామివారికి లేపనం చేసి అది ప్రసాదంగా తింటారు. అది ఇక్కడే ప్రారంభమైంది. ఆ యొక్క ఫలప్రసాదం అనేది ఉంటుంది కదా, అభిషేకంలో అరటిపండు అవన్నీ, ఆ యొక్క పంచామృతం కలపటం ఇక్కడ చాలా విశేషంగా pazhamudircholaiలో ఆ యొక్క ప్రసాదం ఉంటుంది. అలాగే జ్ఞాన దేవతలైనటువంటి దేవసేన, వల్లి అమ్మవారు ఇరువురు కూడా స్వామివారి యొక్క సన్నిధానాల్లో ఉంటారు. పరిపూర్ణమైనటువంటి కుటుంబ దర్శనం. ఒక కుటుంబాన్ని చూడాలని కోరుకుంటాం కదా ఎప్పుడైనా. స్వామివారు ఇప్పుడు పనులు వెళ్తే ఒక్కళ్ళే ఉన్నారు, మీ భార్య రండి అంటే అటు వెళ్ళవయ్యా అంటే బాగుండదు కదా. ఒక కుటుంబాన్ని మనం కూడా దర్శనం చేసిన భావన, అయ్యా స్వామి భార్యాభర్తలతో, అది ఒక భాగ్యం. తిరుపతి వెళ్తే వెంకటేశ్వర ఒకటే కనబడతాడు, మళ్ళీ కిందకు వచ్చి పద్మావతి అమ్మవారు చూడాలి. ఎవరికో ఎప్పుడు టికెట్ పెట్టుకుంటే తప్ప అంతరాలయం దాకా వెళ్ళిన వాళ్ళకి ఆ హృదయంలో చూస్తే లక్ష్మీ అమ్మవారు కనపడాలి. స్వామివారు ఒక్కరే ఉంటారు కదా. మనం ఎవరినైనా కోరతాం. ఇప్పుడు భార్యాభర్తలు, ఏంటే మీ భార్య రాలేదా, అదే ఏంటమ్మా నువ్వు ఒక్కలే వచ్చావు, మీ ఆయన రాలేదా, అట్లాగే ఒక కుటుంబం చూసిన భావన కలగాలి అంటే pazhamudircholaiకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి మనం ప్రార్థించడం చాలు. మనం వెళ్ళాము అంటారండి, ఎక్కడికైనా నీ ఇంటి పక్కన గుడికి వెళ్ళినా నువ్వు చెప్పుకోక్కర్లా, స్వామి నేను దీనికోసం వచ్చాను, నువ్వు ఇంకా చెప్పుకుంటా ఆయన దేవుడే కాదు. నువ్వు వెళ్ళావు అంటే నీ కామ్యం కోసం. ఆయనకు అర్థమవుతుంది, నీకేం కావాలో తీసుకో వెళ్ళాను. ఏం కోరతాడు మానవుడు? ఎక్కడో ఎవడో దుర్మార్గుడు ఉంటాడు, ఎవడో నాశనం అయిపోవాలని కోరుకునేవాడు. మిగతా వాళ్ళందరూ నేను బాగుండాలి, నాతో పాటు నలుగురు బాగుండాలి, నా ఇంట్లో మంచి సంతానం కలగాలి, నాకు మంచి కలగాలి, నేను చేసే మంచిలో నలుగురు కలవాలి అనే కోరుతారు. అంతకన్నా మించి వేరే చెడు కోరితే కూడా ఆయనకి వినపడదు. కోరినా కూడా నీ మనస్తత్వం అంతే, అక్కడ దాకా వెళ్ళగలుగుతావు.
అంతే వెళతావు, చాలా వెళతాయి, నువ్వు వెళతావు, కానీ కోరటం ప్రయోజనం లేదు. కాబట్టి మనము ఎప్పుడూ కూడా ఈ pazhamudircholaiలో సంతానము కోసం, పుట్టేటువంటి సంతానం ప్రయోజకత్వం, మంచి ఆరోగ్యంగా పుట్టాలి. ఏదో పిల్లలు అడిగావుగా ఆ తీసుకో అని చెప్పి ఏదో డమ్మండ్ పిల్లల్ని లేకపోతే మంకు పిల్లల్ని ఇచ్చేస్తే అయ్యో అదేంటి స్వామి అంటే నువ్వు పిల్లల్ని అడిగావు, నువ్వు అడగలేదుగా మంచి అని ట్యాగ్ పెట్టలేదు. మన కర్మానుసారంగా పిల్లలు పుడతారు. ఎలా పుట్టినా మనం సంరక్షించుకోవాలి. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, ఇంక మన వల్ల కాదు, ఆశ్రమాల్లో పెడదాం, అక్కడ పెడదాం, ఇక్కడ పెడదాం, లేదా ఇంకొకళ్ళని ఎవరినైనా దత్తత తీసుకుందాం అని. లేనివాడికి లేదు, ఉన్నవాడికి ఎక్కువై బాధ. అందుకని ఏంట్రా అంటే ఈ యొక్క చోళులు నిర్మించిన ఈ దేవాలయంలో అపారమైనటువంటి శక్తి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవసేన అమ్మవార్ల కింద కూడా తాపళము, బంగారు తాపళంలో చెక్కబడినటువంటి చోళులు చెక్కబడినటువంటి యంత్రం, అది చాలా ఆకర్షిస్తుంది. అక్కడ మనం కోరుకుంటున్న తర్వాయే స్వామివారు స్వప్నంలో కనిపించి చాలామందికి వారి వారి యొక్క కోరికలను తీరుస్తూ ఉంటారు. వారికి స్వప్నంలోనే దర్శనం ఇస్తూ ఉంటారని చాలామంది ఆ ప్రాంతం వాళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇంత శక్తివంతమైనటువంటి క్షేత్రాలలో ఇది కూడా ఒకటి. 6 మురుగన్ క్షేత్రాలలో ఇది మనం 5ోది. 15వ తారీఖు రోజున అక్కడ ఉంటాం. సోమవారం జూలై 15 అక్కడ కళ్యాణోత్సవం జరుగుతుంది. గణపతి హోమము, సుబ్రహ్మణ్య హోమము ఆ దగ్గరలో మనం ఏదైనా ఏర్పాటు చేసుకొని చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొవాలి. మా అపేక్ష ఏంట్రా అంటే ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నాం. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. నేను చేసేటువంటి ఈ పనిలో నాతో పాటు నలుగురికి కూడా మంచి జరగని, ఎవరికి పరమాత్మ ఏ పుట్టలో ఏ పాము ఉందో ఎవరికి తెలుసు, మన ద్వారా ఏం జరుగుతుందో.
గురుగారు, ఇక్కడ విశేషంగా ఒకదాని తర్వాత ఒకటి ఆలయాలు షణ్ముఖ యాత్రలో ఆరింటికి ఒకదాని తర్వాత ఒకటి అలా వరుసగా చేసుకోవడానికి కారణం ఏంటంటారు? అంటే ఎక్కువ శక్తి వస్తుందన్న?
అలా అని కాదు, ఒక దీక్షా విధంగా వెళ్ళాలి అని. ఏదో వచ్చేసాం దారి మధ్యలో దర్శనం చేసుకున్నాం అన్నట్టు నాకు ఉండకూడదు అని ఒక దీక్ష. ఇవాళ ఇక్కడ మనము జూలై 11వ తారీఖు ఇక్కడ బయలుదేరితే మళ్ళీ 18వ తారీఖు కల్లా మళ్ళీ హైదరాబాద్ చేరుకుంటాం. 19 ఆ యొక్క కృతికా నక్షత్రానికి ఏర్పాటు చేసుకుంటాం. 20వ తారీఖు ఆషాఢ కృతిక, ఆ రోజుకి మళ్ళీ స్వామిని ఇక్కడ తయారు చేసుకుని ఇక్కడ కళ్యాణోత్సవాన్ని అభిషేకాన్ని ఇక్కడ చేసి ఆ పరిపూర్ణమైనటువంటి శక్తి మొత్తాన్ని భక్తులకి ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళకి ఒక ప్రసాద రూపంలో ఏకదాటిగా చేయాలి. దీక్ష అంటే అంతే కదా. ఇవాళ అయితే తిరుపతి వెళ్ళా కాబట్టి పక్కనే పళని అని చెప్పి ఒకసారి అట్లా వెళ్ళొచ్చారు, అలా వెళ్ళొస్తే అలాగే ఉంటుంది. ఒక సంకల్పం కట్టుకుని కంకణం కట్టుకుని బయలుదేరాలి. స్వామి నీ కోసం ఇంతమంది గోత్రనామాలు ఇచ్చారు, నీ కళ్యాణం చేస్తున్నాను, సో ఇంతమందికి శుభం జరగాల్సిందే, ఇది నా సంకల్పం. నాకు జపం అవుతుంది, ఎంతో అనుష్ఠానం అవుతుంది, ఈ శక్తి ఆ శక్తి ఆ క్షేత్ర శక్తి ఇదంతా కూడా సరౌండింగ్ అవుతుంది. తప్పకుండా వారికి ఎవరైతే నేను చెప్పాను కదండి, కుల మత అతీతం మాట, ఏ మతం వాడైనా ఏ కులం వాడైనా కట్టుకోవచ్చు, అది సంబంధమే లేదు.
సార్ నాకు అవ్వట్లేదు సార్, ఆరోగ్యం, విద్య, చదువు ఏమీ వద్దండి, సుబ్రహ్మణ్య స్వామి కృప కావాలి, కట్టుకో. అసలు నాకు ఏమీ వద్దని కట్టుకునే వాళ్ళు ఉంటే మహాభాగ్యం. ఎవడో ఒకడు వాడి మనసులో ఏదో ఒకటి ఉంటుంది కదా, అంతే తప్ప సుబ్రహ్మణ్య స్వామి బాగుండాలని ఎవడో కట్టడు. ఎంతసేపు ఆయన నుంచి నాకు లాభం కలగాలి, తప్పకుండా కలుగుతుంది, అందులో ఆపేక్ష లేదు. తప్పకుండా ఈ pazhamudircholaiలో పూర్ణ ఫలము వాళ్ళకి లభిస్తుంది. సత్సంతానం కోసమై ఇక్కడ పాల్గొవచ్చు.
సంతానం లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ క్షేత్రం వాళ్ళు దర్శించుకుని వాళ్ళు ఎంతగానో వాళ్ళకి కావాల్సింది దక్కుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మీ యాత్ర కూడా విజయవంతం కావాలని కోరుకుంటున్నాం గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.